సంవత్సరము దయా కిరీటము.
సంవత్సరములో ఆ దయా కిరీటములు చూడండి, సంవత్సరములు నీ దయా కిరీటము ధరింపజేసినావు, నీ జాడలు సారములు వెదజల్లుచు ఉన్నవి.
సంవత్సరం నీ జాడలు సారం వెదజల్లుచున్నవి.
ఆమేన్.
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 ఈరోజు మోషేకి దేవుడు ఏమి ఇస్తున్నాడు? గిఫ్ట్ దయా కిరీటం ఇస్తున్నాడంట.
దయా కిరీటం.
ఆ దయా కిరీటం నీ దేవుడు మరి ఎవరికి ఇస్తాడంటే లోబడుతున్న పిల్లలకే. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానమని లేఖనాలు తెలియజేస్తున్నాయి.
బహుమానం.
18వ కీర్తన 35వ వచనం. 18వ కీర్తన 35వ వచనం.
నీ రక్షణ కేడెమును నీవు నాకు అందించుచున్నావు.
నీ రక్షణ కేడమును నీవు నాకు అందించుచున్నావు, నీ కుడి చేయి నన్ను ఆదుకొనెను, నీ సాత్వికములను గొప్ప చేసిన.
నీ కుడి చేయి నన్ను ఆదుకొనెను. నీ సాత్వికము నన్ను గొప్ప చేసెను.
ఆమేన్.
ఆమేన్.
అనుకుంటున్నాడు. ఎడ్యుకేషన్లో, ఆరోగ్యములో, ఆత్మీయతలో దేవుడు ఏం చేస్తున్నాడంటే
ఆదుకుంటున్నాడు.
ఆదుకుంటున్నాను.
ఆయన కుడి చేయి పట్టుకొని ఆదుకుంటున్నాడు. ఆపదలలో ఆదుకునే ఆపద్బాంధవుడు దేవుడు. ఆపదలలో ఆదుకునే ఆపద్బాంధవుడు ఈరోజు అందరినీ ఆదుకుంటాడు.
ఆదుకుంటున్నాడు. ఆపద్ బాంధవుడు.
దేవునికి లోబడితే దేవుడు అందరినీ కూడా ఆదుకుంటాడు. ఎవరైనా మనకు మేలు చేస్తే, ఆపదలలో మనకి ఏమైనా సహాయం చేస్తే వారిని అంటాం, నువ్వు ఆపద్బాంధవుడు అయ్యా అంటాం. మరి ఇదిగో నువ్వు దేవుడు అయ్యా అంటాం. కానీ మనుషులు నీకు సహాయం చేసినంత మాత్రాన మానవుడు దేవుడు కాలేడు. కానీ సృష్టికి యావత్తు దేవుడు ఉన్నాడు. ఆయన సుపీరియర్ రియల్ హీరో. కాబట్టి యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరమును ఎదురుతున్నాడు. ఆయన ప్రజల కోసమై ఆయన రక్తము కార్చి ప్రాణము పెట్టింటున్నాడు. అయితే 30 కీర్తన 2వ వచనం, 30వ కీర్తన 2వ వచనం, నేను నీకు మొరపెట్టగా నువ్వు నన్ను స్వస్థతపరిచితివి.
మొరపెట్టగా నీవు నన్ను స్వస్థతపరచు.
ఆమేన్.
ఆమేన్.
ఏమంటా?
స్వస్థత.
దేవుడా, నేను నీకు మొరపెట్టగా నాకు స్వస్థత ఇచ్చితివి అంటున్నాడు.
స్వస్థత పడుతుంది.
ఈరోజు దేవుడు స్వస్థత ఇచ్చేవాడు. ఈరోజు దేవుడు మేలు చేసేవాడు. ఈరోజు దేవుడు మన కుటుంబాలలో సమాధానము, నెమ్మది, ఆదరణ ఇచ్చేవాడు. ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ఏలయనగా శిశువు పుట్టెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును, ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన ఆలోచనకర్త, ఆయన బలవంతుడైన దేవుడు, ఆయన నిత్యుడగు తండ్రి, ఆయన సమాధానకర్త అయిన దేవుడని వాక్యము తెలియజేస్తుంది.
ఆలోచన
అయితే ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఏమైనాడంటే సమాధానకర్త. ఏమన్నాడంట?
సమాధానకర్త.
ఆయన సమాధానకర్త, అందరికీ సమాధానం ఇచ్చే దేవుడు.
కర్త.
ఈరోజు యేసుక్రీస్తు ప్రభుల వారు నిన్న నేడు నిరంతరమును ఏకరీతిగున్నాడు. ఆయన మార్పులేని దేవుడు.
2024 సంవత్సరాల కిందట ప్రజల కోసమై ఆయన రక్తము కార్చి ప్రాణం పెట్టిన దేవుడు, ఆయన సశరీరుడై మూడో రోజున మృత్యుంజయుడిగా లేచినాడు. అలాంటి దేవుడు దయ, దేవుని కృప మోషేకి, మోషే కుటుంబానికి, సంఘానికి, గ్రామానికి ఉండులాగున నేను మనవి చేస్తున్నాను. దేవుడి మాటలు ఆశీర్వదించును గాక.
యెహోవాయే నెమ్మదించువాడు, యెహోవాయే సంతోషమిచ్చువాడు. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అని బైబిల్లో రాస్తుంది. ఆయన నెమ్మదించువాడు. ఆయన సన్నిధికి వచ్చినప్పుడే నెమ్మది, సంతోషము, సమాధానమని ఇంతవరకు దైవసేవకుల ద్వారా మాట్లాడుతూ వచ్చిన మాట బట్టి, లేఖనాన్ని బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. అలాగే తండ్రి, బాలకన్నయ్య మరి భార్య ప్రేమించిన కుమారుడు మోషే కొరకై ప్రార్థన చేస్తున్నా. నా తండ్రి, ఇంతవరకు సజీవ లెక్కలో ఉంచి నందుకై స్తోత్రములు చెల్లిస్తున్నాను. నీ ఇంట్లో ఎదుగునట్లు, తల్లిదండ్రులకు లోబడినట్లు బిడ్డలు దీవించండి, ఆశీర్వదించండి. రాబోయే దినాల్లో, రాబోయే సంవత్సరంలో తండ్రి బుద్ధి జ్ఞాన వివేకం దయచేయండి. చదువులో తోడుగా ఉండండి. మంచి భవిష్యత్తు దయచేయమని, తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చి బిడ్డగా.